తెలుగుదేశం అనుకూల మీడియా జగన్ మీద విపరీతంగా అవినీతి ఆరోపణలు చేస్తూ ఉంటుంది. రకరకాల వ్యతిరేక కథనాలను వండి వారుస్తుంటుంది. ప్రతి చిన్న విషయంలో కూడా జగన్ని దుమ్మెత్తిపోస్తూ ఉంటుంది. ఇదంతా ప్రభావం చూపించటం వల్ల కొంతమంది వ్యక్తులు కూడా తెలుగుదేశం గెలవాలి అని తెలుగుదేశం అభిమానులు కొంతమంది కూడా కొన్ని విచిత్రమైన పనులు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ మధ్య మహా టీవీలో కూర్చొని ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి 7 లక్షల కోట్ల రూపాయల్ని డబ్బుగా తీసుకొని ద్వారంపూడి చంద్రశేఖర్ ద్వారా నేవీ ఆఫీసర్ల పర్యవేక్షణలో ఈ దేశం నుంచి తరలిస్తున్నాడు అని చెప్పేసి ఒక కథనాన్ని అతను మహా టీవీలో కూర్చొని చెప్తున్నాడు. అందులో అతను చెప్తుంది ఇది 2015లో జరిగింది కనుక అప్పుడు దానికి సంబంధించిన ఆడియో వీడియో ఆధారాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయని అతను అంటున్నాడు. యాక్చువల్గా 2015లో చంద్రబాబు నాయుడు 2019 వరకు అధికారంలో ఉన్నాడు. ఒకవేళ ఇతనికి అలాంటి ఆధారాలు ఏమన్నా ఉంటే అప్పుడే అతను ఫిర్యాదు చేయాలి. లేదా అప్పుడు అతను ఫిర్యాదు చేయడానికి అతనికి ఏమన్నా అభ్యంతరాలు ఉంటే ఇప్పుడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి <clears throat> 10 మందిని పిలిచి ఇదిగో నా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయని చెప్పి చెప్పచ్చు. కానీ ఎక్కడో మూలలో ఉన్న ఒక మహా టీవీలో కూర్చొని ఇలాంటి విచిత్రమైన కథనాలన్నీ నోటికొచ్చినట్టు వాగేస్తే ఎలా సరిపోతుంది? అలాంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్తున్న సందర్భంగా ఎయిర్పోర్ట్లో అనుమానాస్పదం కనిపించడం, పోలీసులు అతన్ని ప్రశ్నించడం, అతను నేనేదో ఒక టికెట్ కొనుక్కున్నాను, దానికి సంబంధించిన వివరాల కోసం ఇక్కడికి వచ్చానని చెప్పడం జరిగింది. అతని ఫోన్ను పోలీసులు పరిశీలిస్తే ఆ ఫోన్లో జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించినట్టుగా కనిపిస్తుంది. ఆ వివరాలన్నీ అతను ఏదో ఎవరికో మెయిల్ ద్వారానో మెసేజ్ ద్వారానో పంపించాడు. ఏంటిదని అడిగితే అతను వెంటనే నాకు గుండె నొప్పి వస్తుందని చెప్పేసి పడిపోయాడు. పోలీసు అతను హాస్పిటల్లో చేర్చారు. ఇది ఎలా ఉందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం జరుగుతుంటే ఇంత తెలివి తక్కువతనంగా అక్కడ అతను ఎయిర్పోర్ట్లో దొరికిపోడు. కానీ ఇతను చూస్తుంటే ఎలా ఉందంటే ఇతను ఒక మానసిక రోగిలా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అనుకూల మీడియా నిరంతరం జగన్మోహన్ రెడ్డి మీద విచిత్రమైన నేలబారు చౌకబారు కథనాలు వండి వారుస్తుంటుంది. కోట్ల రూపాయలు తీసుకెళ్ళి మోడీకి ఇస్తున్నాడనో, వందల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో దాచిపెడుతున్నాడనో ఏదేదో రాస్తూ ఉంటుంది. వీటన్నిటికీ ప్రభావితంకి లోనయ్యి తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉన్న, తెలుగుదేశం పార్టీ గెలవాలన్న విష్ఫుల్ థింకింగ్ ఉన్న వ్యక్తులు ఇలాంటి మానసిక రోగానికి గురై ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు. కనుక ఎప్పటికైనా సరే నిర్మాణాత్మకంగా వ్యవహరించడం అనేది తెలుగుదేశం అనుకూల మీడియాకి చాలా అవసరం.